సీఎం జగన్పై తనపై దాడికి మూల కారకులు చంద్రబాబు, బోండా ఉమా అని సెంట్రల్ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు ఆరోపించారు. ఎస్సీలను బీసీలను చంద్రబాబు రౌడీలుగా తయారు చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నాడన్నారు. బోండా ఉమాకి ఈ ఎన్నికల్లో డిపాజిట్లు కూడా రావన్నారు. సెంట్రల్ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు ఇరవై ఎనిమిదవ డివిజన్ రైల్వే కాలనీ తదితర ప్రాంతాలలో స్థానిక డివిజన్ ఇన్ఛార్జ్ కనపర్తి కొండ తదితరులతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి జగనన్న హయాంలో చేకూరిన లబ్ధిని వివరిస్తూ కరపత్రం అందజేసి ప్రజలతో మాట్లాడుతూ ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి మాట్లాడుతూ వైసీపీ హయాంలో ఈ డివిజన్ అభివృద్ధి జరిగిందని, ముఖ్యమంత్రిపై హత్యాయత్నం జరిగితే అధికారులు విచారణ జరపడం తప్ప అని ప్రశ్నించారు. ఎస్సీలను బీసీలను చంద్రబాబు రౌడీలుగా తయారు చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నాడన్నారు. కన్నుకు దెబ్బ తగిలింది, ఇబ్బంది పడుతుంటే నా మీద దుష్ప్రచారం చేయడం సబబు కాదన్నారు. దాడికి పాల్పడిన వారు బోండా ఉమాతో ఎందుకు టచ్లో ఉన్నారో ఉమా సమాధానం చెప్పాలన్నారు. నడి రోడ్డుపై ముఖ్యమంత్రిపై దాడి చేసిన వ్యక్తులపై చర్యలు తీసుకోవడం తప్ప అని ప్రశ్నించారు. బోండా ఉమా రౌడీయిజానికి అడ్డుకట్ట వేస్తామన్నారు.
ఈరోజు డివిజన్ పర్యటనలో భాగంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని ఇరవై ఎనిమిదో డివిజన్లో రైల్వే క్వార్టర్స్ అన్నీ కూడా పర్యటించడం జరిగింది. వీళ్ళందరూ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్, అందరూ కూడా చక్కగా రిసీవ్ చేసుకొని ప్రతి ఒక్కళ్ళు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు.
ఓటర్స్ దగ్గర ఓట్ల అభ్యర్థనలో భాగంగా మన అభ్యర్థి గారు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే రుహుల్లా గారు, అలాగే స్థానిక ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కొండా గారు, మరి అలాగే పార్టీ నాయకులందరూ కూడా ఓటు అడుగుతా ఉన్నాం. చాలా మంచి రెస్పాన్స్ అనేటువంటిది ప్రతిరోజు కూడా, ఎందుకంటే జగనన్న పెట్టిన పథకాలన్నీ మాకు వస్తున్నాయనేటువంటి చెప్తా ఉంటే చాలా సంతోషం. ఇదే విధంగా ఎప్పుడూ కూడా పరిపాలన సాగుతుందని కూడా ప్రజలందరికీ కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇంత పెద్ద ఎత్తున పరిపాలన చేస్తూ ఉంటే నాలుగు రోజుల క్రితం జరిగిన సంఘటన మనందరం కూడా
మన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి శ్రీ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు మరియు డిప్యూటీ మేడే మేయర్ అవుతు శైలజారెడ్డి గారు, ఎమ్మెల్సీ రుహుల్లా గారు మరియు డివిజన్ కార్యకర్తలు, వైసీపీ అభిమానులు అందరూ కూడా ఈ రోజున పర్యటించడం జరిగింది. ఈ రోజున మా పర్యటనలో ఏ ఇంటికి వెళ్ళినా కూడా, ఏ గడపకి వెళ్ళినా కూడా ప్రతి ఆడవాళ్ళు కూడా, ప్రతి ఇంట్లో మగవాళ్ళు అందరూ కూడా అడుగుతున్నారు, అన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఎలా ఉంది?